అపూర్వతో రత్నం, అమ్మ ఈ ఇంట్లో బొమ్మ లేదు అని అంటుండగా, అలా అనకే రత్నం, ఆ ఇంట్లోనే బొమ్మ ఉంది, ఎలాగో అలాగా కనిపెట్టి తీరవే అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అపూర్వ. అలాగే అమ్మగారు అని రత్నం ఒప్పుకుంటుంది. ఇక రాత్రిపూట బొమ్మని ఎదురుగా పెట్టుకొని బెడ్ పైన బోర్లా పడుకొని తన చిన్ననాటి మువ్వాతో కబుర్లు చెప్తూ ఉంటాడు గగన్. గగన్ కోసం పాల గ్లాస్ తీసుకొచ్చిన రత్నానికి గగన్ ముందున్న బొమ్మ చూడగానే షాక్తో కూడిన సంతోషం కలుగుతుంది. ఇక ఆ పాల గ్లాస్ ఇచ్చేసి హడావుడిగా బయటికి వచ్చి రత్నం అపూర్వకి కాల్ చేసి, అమ్మగారు మీరన్నట్టే బొమ్మ ఈ ఇంట్లోనే ఉంది అనగానే అపూర్వ సంతోషపడిపోతూ ఉంటుంది. ఆ గగన్ రూమ్లోనే బొమ్మ ఉందమ్మా, టైం చూసి ఆ బొమ్మను కొట్టేసి మీ దగ్గరికి తీసుకొస్తా అని రత్నం చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఆనందానికి అవధులేవు. ఎలాగైనా ఆ బొమ్మ నా చేతికి చిక్కాలి, ఒక్కొక్కరిని ఆడుకుంటా అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఎస్ఐకి తెలిసిన నిజమేంటో తెలుసుకోవాలని శివ స్టేషన్కి వెళ్ళినప్పుడు రికార్డైన సీసీటీవీ ఫుటేజ్ని స్టేషన్లో ఎస్ఐతో పాటు చూస్తూ ఉంటుంది భూమి. ఆ బొమ్మలో ఉన్న కెమెరాలోని ఫుటేజ్ని ఆ ఎస్ఐ చూస్తూ ఉండడం గమనించిన భూమి ఆ బొమ్మలో ఏదో ఉంది, అందుకే ఎస్ఐ గారు అది చూసి నాన్నకి నిజం చెప్పాలి అనుకున్నారు. ఆ బొమ్మలో ఏదుందో తెలుసుకోవాలి అనుకొని పోలీస్ స్టేషన్కి బయటికి వచ్చి ఆ బొమ్మ ఎక్కడుంది అని ఆలోచించి గగన్ బావ ఇంట్లో ఆ బొమ్మ ఉంది, ఎలాగైనా ఆ బొమ్మలో ఏదుందో తెలుసుకోవాలి అనుకొని గగన్ ఇంటికి బయలుదేరుతుంది భూమి. మరోవైపు రత్నం బొమ్మ తీసుకొస్తుందని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది అపూర్వ. బొమ్మలో ఉన్న కెమెరాలో ఉన్న రహస్యాన్ని భూమి చూస్తుందా, అపూర్వ గుట్టు బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.